Hey viewers, welcome back to Lavanya randoms. Sravanthi Fashions నుంచి అయితే కొత్తగా చాలా మోడల్స్ వచ్చాయి జార్జెట్లో. మీకు అవన్నీ చూపించబోతున్నాం వన్ బై వన్. ఆల్సో కొన్ని కిడ్స్వి కూడా యాడ్ చేశారు. ఇది ఆన్లైన్ షాప్ అండి. ఇక్కడ నెంబర్ ఇస్తాం, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించండి. మంచి కలెక్షన్స్, పెట్టిన స్టాక్ అంతా కూడా వెళ్ళిపోతుంది, అసలు వన్ పీస్ కూడా మిగలట్లేదు. ఇంకా చెప్పాలంటే ఆర్డర్స్ మీద చేసి మరీ ఇస్తున్నారు, అంత డిమాండ్ నడుస్తోంది. సో కాస్ట్ హై అనుకున్న వాళ్ళు ఒకసారి మీరైతే రియాలిటీలోకి రండి, చెక్ చేసుకోండి, ఆ తర్వాత పర్చేస్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to Sravanthi Fashions. ఈరోజు మనం కస్టమైజ్డ్ Georgette long frocks చూస్తున్నామండి. ఫస్ట్లీ మనకు వచ్చేసి పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇదంతా కూడా మీకు పెద్ద పెద్ద ఫ్లోరల్స్ వస్తాయి. నెక్ షేప్ వచ్చేసి మీకు వీ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి యూ నెక్ విత్ టాజిల్స్ వస్తాయండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా బుట్టా స్లీవ్స్ వస్తాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 1299 ప్లస్ షిప్పింగ్. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి రెడ్డిష్ పింక్ అండి. ఇంతకుముందు చూసింది రాణి పింక్ వస్తుంది. ఫ్లేర్ అయితే మీకు ఫుల్ ఫ్లేర్ వస్తుందండి. ఇది ఒక కలరు. నెక్ కూడా వీ నెక్ వస్తుంది. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్. ఫ్లేర్ వచ్చేసి మీకు 4 to 5 metre వరకు ఫ్లేర్ ఉంటుందండి. అండ్ ఇది స్టెప్స్ మోడల్, 2 స్టెప్స్ వస్తాయి. మీకు అంబ్రెల్లా కట్ అయితే మనకి 1099లో అవైలబుల్ ఉన్నాయి. ఇట్లా 2 స్టెప్స్ అయితే 1299 ప్లస్ షిప్పింగ్లో ఉన్నాయండి. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. ఇట్లా మల్టీ కలర్ ఫ్లోరల్ వస్తుంది దీని మీద, ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ యూనెక్ వచ్చి ఇట్లా ట్యాజిల్స్ వస్తాయి. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ అండి. దీని ప్రైస్ కూడా సేమ్ 1299 ప్లస్ షిప్పింగ్. ఫాబ్రిక్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ ఫాబ్రిక్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలరు. బ్లాక్ మీద మీకు రెడ్ ఆరెంజ్ కలర్లో ఇలా ఫ్లోరల్స్ వచ్చేస్తాయి, లైట్ బ్రౌన్ కూడా మిక్స్డ్లో. దీని ప్రైస్ కూడా సేమ్ అండి, 1299 ప్లస్ షిప్పింగ్. మీకు నచ్చిన ఫ్రాక్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్లో చేయండి. ఇది వచ్చేసి సేమ్ డిజైన్లోనే స్కై బ్లూ అండ్ రెడ్ కలర్లో వస్తుంది. రెడ్ ఎల్లో ఆరెంజ్ మిక్స్ ఫ్లోరల్స్లో ఇలా ఉంటుందండి. సైజ్ అండ్ లెంత్ ఆల్టర్ చేస్తామండి. మీకు స్మాల్ టు 3XL వరకు సైజెస్ అవైలబుల్. ఏ సైజ్ కావాలో చెప్తే ఆ సైజ్ ఆల్టర్ చేసి పంపిస్తాము. లెంత్ వచ్చేసి మీకు 50 ఇంచెస్ వరకు ఉంటుందండి.
మీకు తక్కువ లెంత్ కావాలంటే కూడా కస్టమైజేషన్ చేస్తాము. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్.
సో మీ హైట్ అవన్నీ డీటెయిల్స్ ఇస్తే మీకు తగ్గట్టు కస్టమైజేషన్ చేసిస్తారండి.
ఇది వచ్చేసి teal blue with gold colour combination అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తాయి. దీని ప్రైస్ కూడా సేమ్ 1299 ప్లస్ షిప్పింగ్. ఇది కూడా మనకి 2 స్టెప్స్ మోడల్లో ఉంది. సేమ్ దాంట్లోనే ఇది వచ్చేసి మనకి మెరూనిష్ షేడ్లో వస్తుంది విత్ గోల్డ్ కలర్ ఫ్లోరల్స్లో. ఇది వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ యూనెక్స్ వస్తాయండి. హ్యాండ్స్ వచ్చేసి మీకు బుట్టా sleeves same 1299 plus shipping. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి.
దీనికి కొంచెం ఫ్లోరల్స్ అనేవి చిన్నవి వస్తాయి.
చిన్న ఫ్లవర్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వచ్చాయండి. నెక్ వచ్చేసి V neck, back side U neck వస్తుంది. ఇది కూడా మనకి 2 స్టెప్స్ మోడల్లో ఉంది. స్మాల్ టు 3XL వరకు అన్ని ఫ్రాక్స్ కూడా సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. Same price 1299 plus shipping. ఇది వచ్చేసి మనకి teal blue colour, dark teal blue వస్తుంది. ఇలా ఉంటుందండి. దీని మీద మనకి ఇలా మల్టీ కలర్లో ఫ్లవర్స్ వచ్చేస్తాయి. గ్రీన్, లైట్ గ్రీన్, ఆరెంజ్ ఇలా అన్ని కలర్స్లో. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ ఉన్నాయండి. 1299 ప్లస్ షిప్పింగ్. ఇది వచ్చేసి మనకి bottle green colour, dark bottle green అండి. కమెంట్స్లో అందరూ కూడా హై కాస్ట్ హై కాస్ట్ అని పెడుతున్నారు. 1299కి మీరు స్టిచ్చింగ్కి తీసుకెళ్ళినా సరే మీకు ఈజీగా 1200 స్టిచ్చింగ్కే ఛార్జ్ చేస్తారండి ఇక్కడ హైదరాబాద్లో. ఒకసారి మీకు ఐడియా ఉంటే తెలుస్తుంది ఇక్కడ స్టిచ్చింగ్కి ఎంత ఛార్జ్ చేస్తున్నారు. మేము పర్సనల్గా కూడా మేము 1000 to 1200 స్టిచ్చింగ్కే ఛార్జ్ చేస్తున్నాము. అంబ్రిల్లా కట్ వచ్చేసి 800 ఛార్జ్ చేస్తున్నాము. మెటీరియల్ అంతా వాళ్ళు తెచ్చుకుంటే మేము విత్ మెటీరియల్ మీకు 1299 అండ్ అంబ్రిల్లా కట్ వచ్చేసి 1099లోనే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ స్టిచ్ చేయించే వాళ్ళకైతే ప్రైస్ తెలుస్తుందండి. తెలియని వాళ్ళు కమెంట్స్లో 700కి 800కి అని పెడుతున్నారు. స్టిచ్చింగ్ ప్రైస్ కూడా ఉండదు 700-800కి. మెటీరియల్ వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్లో వస్తుంది. అండ్ లైనింగ్ కూడా మీకు 3 మీటర్ ఫ్లేయర్తో ఇస్తున్నామండి. ఇట్లా 3 మీటర్ లైనింగ్ ఫ్లేయర్ వస్తుంది. యోక్ పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్ యూజ్ చేస్తున్నాము. ఇది కూడా మనకి 1299 ప్లస్ షిప్పింగ్లో ఉందండి. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్.
ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి, చాలా చిన్న ఫ్లవర్స్. ఇది కూడా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వీనెక్సే ఇచ్చామండి. నడుము దగ్గర అన్ని ఫ్రాక్స్కి కూడా డోరీస్ వస్తాయి. మీకు కొంచెం లూజ్ ఉన్నా సరే మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. 1299 plus shipping. ఇది లావెండర్ కలర్ అండి. ఈ కలర్ అయితే చాలా సేల్ ఉంది. మనం లాస్ట్ టైం పెట్టినప్పుడు కూడా 4 పీసెస్ సేల్ అయినాయి. ఇది కూడా మనకి సింగిల్ పీసే అవైలబుల్ ఉందండి ప్రస్తుతానికైతే. ఇలా ఉంటుంది. Same price 1299 plus shipping. Front V neck, back side U neck వస్తుంది. హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్. ఇది వచ్చేసి మనకి అంబ్రిల్లాస్ డిజైన్ వస్తుందండి. ఇది కూడా వీ నెక్ ఉంది, back side U neck and hands వచ్చేసి బుట్ట హ్యాండ్స్ వచ్చిందండి. మనకి వైట్ మీద పర్పుల్ కలర్లో అంబ్రిల్లాస్ వస్తాయి. 1299 plus shipping.
So all over India shipping అయితే ప్రొవైడ్ చేస్తారండి.
యూఎస్ కూడా కావాలంటే షిప్ చేస్తామండి.
ఇంకా వెయిట్ని బట్టి మీకు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి.
ప్రైస్ చెప్తాము. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఈ ఫ్రాక్ వచ్చేసి మనకి అంబ్రిల్లా కట్ మోడల్లో ఉంది, 2 స్టెప్స్ కాదు. కిందంతా వైర్ పీకో వస్తుందండి. ప్రజెంట్ అయితే ఇంకా చేయలేదు. ఈ వైన్ కలర్ మీద మీకు పింక్ అండ్ ఎల్లో కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. నెక్ ప్యాటర్న్ వచ్చేసి V neck, back side U neck వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా 3/4 లెంత్ వస్తాయండి. దీని ప్రైస్ కూడా మనకి సేమ్ 1099 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి bottle green colour. Bottle green మీద మనకి పింక్ అండ్ ఎల్లో కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఫ్లేర్ అయితే 8 మీటర్ ఫ్లేర్ ఉంటుందండి, 7 to 8 metre. Neck pattern కూడా same V neck and U neck. Hands వచ్చేసి 3/4 లెంత్, 1099 ప్లస్ షిప్పింగ్. ఇంకొక కలర్ వచ్చేసి మనకి నేవీ బ్లూ. కిందంతా మీకు వైర్ పీక్ వస్తుందండి. అందరూ లెంత్ అడ్జస్ట్మెంట్ అడుగుతున్నారు. ఇదైతే ప్రజెంట్ 53లో ఉంది మనకి. 48, 47, 46 అలా లెంత్ అడుగుతున్నారు. సో లెంత్ చేసి మీకు పీకో చేసి పంపిస్తాము. సైజెస్ కూడా స్మాల్ టు 3XL వరకు అవైలబుల్. నేవీ బ్లూ విత్ yellow కలర్లో ఫ్లోరల్స్ వచ్చేసాయి, ఎల్లో పింక్లో. 1099 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి ఇది మనకి మెరూన్ షేడ్ అండి.
ఇవన్నీ మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్తో వచ్చేసారండి ఈసారి అయితే.
ఇలా వస్తుందండి. 1099 ప్లస్ షిప్పింగ్ అండి. Maroon with pink and yellow colour combination. మనకి ఫ్లోరల్స్ అయితే సేమ్ వస్తుందండి, జస్ట్ బ్యాక్గ్రౌండ్ కలర్ ఒకటే చేంజ్ అవుతుంది. మీకు నచ్చిన కలర్ మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పిక్ పెట్టండి, మేము అవైలబిలిటీ ఉందో లేదో చెప్తాము. ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండి, డార్క్ కలర్ ఇలా వస్తుంది.
సో మీకు సేమ్ ప్యాటర్న్లో 5 to 6 colour charts అయితే అవైలబుల్ ఉన్నాయి మీకు.
ఇది కూడా మనకి V neck, back side U neck వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్ అండి. Same price 1099 plus shipping. ఇది వచ్చేసి మనకి లైట్ కలర్స్ అండి,
మంచి లైట్ గ్రీన్ షేడ్ వస్తుందండి మీకైతే ఇది.
ఇలా వస్తుంది. ఇది కూడా వీనెక్ అండ్ యూనెక్ ఉందండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్ట స్లీవ్స్ వచ్చాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకి 1299 ప్లస్ షిప్పింగ్. 2 స్టెప్స్ ఫ్రాక్ అండి ఇది.
ఓకే.
దీంట్లో ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది, వచ్చేసి మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్
సో పిస్తా గ్రీన్ మీద మీకు పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి ఓవరాల్.
ఇలా ఉందండి. ఇది కూడా వీనెక్ అండ్ యూనెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బుట్టా స్లీవ్స్ అండి. నడుము దగ్గర డోరీస్ వస్తాయి. దీని ప్రైస్ కూడా మనకి 1299 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకి బ్లాక్ మీద రెడ్ కలర్లో ఫ్లవర్స్ వచ్చాయండి, చిన్న ఫ్లవర్స్. ఫ్లవర్స్ వచ్చేసి మీకు ఇలా రెడ్ కలర్లో వస్తాయి. నెక్ వచ్చేసి V neck, back side U neck with tassels వస్తాయండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 లెంత్ వస్తాయి. దీని ప్రైస్ కూడా మనకి 1099 ప్లస్ షిప్పింగ్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అవైలబుల్ ఉందండి. బ్యాక్గ్రౌండ్ అయితే మనకి బ్లాకే వస్తుంది, దానిపైన ఫ్లోరల్స్ చేంజ్ అవుతాయి. ఇలా ఉంటుందండి.
ఫ్లోరల్స్ అన్ని గ్రీన్ కలర్ వచ్చేస్తున్నాయండి మీకు.
చాలా చిన్న చిన్న ఫ్లోరల్స్. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ మోడల్, షోల్డర్ దగ్గర చిన్న పఫ్ వచ్చి 3/4 వరకు వస్తుంది స్లీవ్.
Okay.
1099 plus shipping. ఇది వచ్చేసి మనకి బ్లూయిష్ గ్రే కలర్ అండి. గ్రేలోనే కొంచెం బ్లూ షేడ్ వస్తుంది.
దాని మీద మనకి లైట్గా వైట్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఇలా ఉంటుందండి. సేమ్ నెక్ ప్యాటర్న్, హ్యాండ్స్ కూడా 3/4 లెంత్ వస్తాయి. 1099 plus shipping. Small to 3XL వరకు సైజెస్ అవైలబుల్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి
మనకి సేమ్ ప్యాటర్న్లోనే కలర్ ఆప్షన్ అండి.
ఇది ఇంకొక కలర్ అండి.
గ్రీన్ వచ్చేస్తుంది మీకు.
1099 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవ్రీ ఫ్రాక్కి నేను ప్రైస్ మెన్షన్ చేస్తున్నాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఇది కూడా మనకి పఫ్ బెలూన్ స్లీవ్స్ వస్తాయి, 3/4 వరకు వస్తాయి. 1099 plus shipping. Next ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. దాని మీద మనకి ఇలా మల్టీ కలర్లో ఫ్లోరల్స్ వస్తాయి. మన దగ్గర తీసుకునే అన్నీ కూడా కొంచెం బ్రౌన్ షేడ్స్, యాష్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇట్లా మల్టీ కలర్ ప్యాటర్న్ వచ్చినవి. ఇది కూడా V neck, back side U neck అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా బలూన్ స్లీవ్స్ వస్తాయి. దీని ప్రైస్ కూడా సేమ్ 1099 ప్లస్ షిప్పింగ్. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇలా రెడ్డిష్ మెరూన్ షేడ్ వచ్చిందండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 స్లీవ్స్ వస్తాయి. ఇదంతా కూడా మనకి మల్టీ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయండి. దీని ప్రైస్ కూడా same 1099 plus shipping. And next వచ్చేసి ఇవి కిడ్స్ ఫ్రాక్స్ అండి. కిందంతా వైర్ పీకో వస్తుంది. మీకు ఎలా వస్తుందో కూడా చూపిస్తాను, ఇంకా చేయలేదు, మార్నింగే రెడీ అయ్యాయి. ఇది వచ్చేసి మనకి వీ నెక్ వస్తుంది.
ఓకే,
బ్యాక్ సైడ్ కూడా డీప్ వీ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ ఉండవు చిన్నపిల్లలకి కాబట్టి. ఫ్లేర్ వచ్చేసి మీకు 5 మీటర్స్ వరకు ఫ్లేర్ వచ్చేస్తుందండి. ఇలా మనకి గ్రీన్ మీద మల్టీ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్. ఇది వచ్చేసి సేమ్లోనే లావెండర్ కలర్ అండి. మీకు పీకో చేస్తే ఇట్లా వస్తుంది లుక్. ఇట్లానే చేస్తాం పీకో అన్నిటికీ కూడా. ఇలా ఉంటుందండి. ఫ్లేర్ అయితే మీకు ఇంత ఫ్లేర్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 599 ప్లస్ షిప్పింగ్ అండి.
మీరు ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చూడొచ్చండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి.
ఇది కూడా మనకి 599 అండి. గ్రీన్ కలర్ కూడా ఇలా పీకో వచ్చేస్తుంది. ఫ్లేర్ అయితే ఫుల్ ఫ్లేర్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ కూడా మీకు ఫుల్ గేర్ వస్తుంది. ఇంత ఫ్లేర్ వస్తుందండి లైనింగ్.
ఓకే,
ఫ్రాక్ ఎంత ఫ్లేర్ ఉందో మ్యాక్స్ అంత ఫ్లేరే ఉంది. 3 మీటర్ వరకు వస్తుంది ఫ్లేర్. లైనింగ్ కూడా ఇలా ఉంటుందండి. మీకు ఇదే తక్కువ ఫ్లేర్లో కావాలంటే చేస్తాము, 500 అవుతుంది.
అదే ఇంత ఫ్లేర్లో అయితే 599లో వచ్చేస్తుంది మీకు.
నెక్స్ట్ ఇది కొంచెం లెహరియా ప్యాటర్న్ వస్తుందండి డిజైన్ కూడా.
బ్లాక్ కలర్ అండి. ఇది కూడా ఫ్లేర్ అంతా ఇంత వస్తుంది.
యా,
కింద ఫోల్డ్ వస్తుంది మీకు. తర్వాత లెంత్ కావాలంటే విప్పుకోవచ్చు, ఇంకొంచెం లెంత్ కావాలంటే ఇలా వస్తుందండి.
ఎస్.
599 plus shipping. ఫాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ జార్జెట్ వస్తుంది. నడుము దగ్గర ఇలా డోరీస్ వస్తాయి.
ఇవి అప్ టు ఏ ఏజ్ వరకు అండి?
1 to 3 years వరకు వస్తుందండి.
ఓకే.
చెస్ట్ వచ్చేసి 28 వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ 4 ఇయర్స్ వాళ్ళకి కావాలన్నా సరే వేసుకోవచ్చు. లెంత్ అయితే తక్కువ వస్తుంది. ఇది వచ్చేసి వైట్ కలర్ అండి. ఇది కూడా మీకు పీకో వచ్చేస్తుంది, కిందంతా వైర్ పీకో వస్తుంది. ఫ్రాక్ వచ్చేసి ఇలా వస్తుంది. వైట్ మీద మనకి sea green and royal blue కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. ఫ్లేర్ అయితే ఫుల్ ఫ్లేర్ వస్తుంది. 599 plus shipping.
So same ప్యాటర్న్లోనే one more అండి. ఇది పింక్ కలర్ ఫ్లోరల్ వచ్చేస్తుంది మీకు. చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు కూడా.
తక్కువ ఫ్లేర్ కావాలంటే మీకు 499లోనే వచ్చేస్తుంది. అలా కావాలంటే కూడా చేస్తాము. ఇంత ఫ్లేర్ రాదు, కొంచెం తక్కువ ఫ్లేర్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ అండ్ పర్పుల్ ఫ్లోరల్స్ వచ్చేస్తాయి వైట్ మీద. కిందంతా వైర్ పీకో వచ్చేస్తుంది. 599 plus shipping. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 550 రూపీస్ అండి. ఇలా ఉంటుంది, ఓన్లీ 550.
ఇదైతే కొంచెం లుక్ సెమీ పార్టీ వేర్లా కూడా ఉంటుంది మీకు.
ఇలా వస్తుందండి. దీని మీద మనకి యాష్ అండ్ గోల్డ్ కలర్లో ఫ్లోరల్స్ వచ్చేస్తాయి. నెక్ వచ్చేసి వీ నెక్ వస్తుంది. 550 plus shipping. మీరు 2-3 పీసెస్ తీసుకున్నా కూడా సేమ్ షిప్పింగ్ ఛార్జెసే పడతాయండి. వన్ పీస్ తీసుకున్నా సేమ్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి.
సో ఎట్ ఏ టైం 2-3 అయితే మీకు షిప్పింగ్ అనేది కలిసి వస్తుంది.
ఇది వచ్చేసి మనము క్లియరెన్స్లో పెట్టేస్తున్నామండి పీస్. జస్ట్ 2000 ప్లస్ షిప్పింగ్ వచ్చేస్తుంది. 2 స్టెప్స్కి కూడా ఇలాగా గ్యాదర్స్ వచ్చేస్తాయి. అండ్ యోక్ పార్ట్ కూడా వన్ సైడ్ షోల్డర్ వచ్చి ఇంకొక సైడ్ ఇలా ఫ్లవర్ వస్తుంది. 2000 ప్లస్ షిప్పింగ్ అండి. ప్రీవియస్ వీడియో చెక్ చేసుకోవచ్చు. 26 అండ్ 28కి సేల్ చేసాము. ఇప్పుడు ఓన్లీ 2000లో వచ్చేస్తుంది. ఇది కూడా మీకు 1299లో వచ్చేస్తుందండి. మళ్ళీ దీంట్లో కలర్స్ కావాలన్నా న్యూ పీస్ అన్నా సరే ఓల్డ్ ప్రైజే పడుతుంది. ఓల్డ్ ప్రైస్ వచ్చేసి ఇది 1800 అండి. ప్రజెంట్ ఇప్పుడు క్లియరెన్స్లో నేను జస్ట్ 1200 పెడుతున్నాను, 1299కి. ఇలా ఉంటుందండి. నెక్ వచ్చేసి హార్ట్ షేప్ వస్తుంది, ఫ్లవర్స్ వచ్చేస్తాయి ఇక్కడంతా కూడా పర్ల్స్ వచ్చి. 1299 ప్లస్ షిప్పింగ్ అండి. సింగిల్ పీసెస్ అవైలబుల్. మీకు మళ్ళీ తర్వాత ఇంకా కావాలంటే కూడా ఓల్డ్ ప్రైజే పడుతుంది. ఇది వచ్చేసి మనకి 999కి వచ్చేస్తుందండి. ఫ్లేర్ అయితే ఇదంతా ఫ్లేరే వస్తుంది. 8 మీటర్స్ వరకు యూజ్ చేసాము నెట్. కిందే ఫ్లేర్ ఎక్కువ వస్తుంది. యోక్ పార్ట్కి వచ్చేసి మీకు ఇలా ఫ్లవర్ వచ్చేస్తుందండి, డార్క్ గ్రీన్ అండ్ లైట్ గ్రీన్లో handmade flower. 999 plus shipping.
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 899లో వచ్చేస్తుందండి. షిమ్మర్ నెట్ వస్తుంది, యోక్ పార్ట్కి ఇలా సన్ఫ్లవర్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ వస్తుందండి. Only 899 plus shipping.